చెప్ప నగరపాలక సంస్థ అధికారులు ఎంత అగాయిత్యానికి పాల్పడ్డారంటే గుంటూరు నగరంలో వృందావన్ గార్డెన్ సెంటర్లో ఎన్టీఆర్ స్టేడియం అని ఆ రోజున కౌన్సిల్లో తీర్మానం చేసి స్టేడియం నిర్మాణం చేపడితే దాన్ని ఈ వైఎస్ జగన్ రాక్షస పాలనలో వైఎస్ఆర్ స్టేడియంగా మారుద్దామని స్థానిక శాసనసభ్యులు ఎమ్మెల్సీలు అధికారులతో ప్రజా సొమ్మును దుర్వినియోగం చేసే విధంగా వైఎస్ఆర్ జిమ్ అని నామకరణం చేసి దాన్ని శంకుస్థాపన చేసే బిల్డింగ్ నెట్టి గడి రోడ్డులో ఉన్న ఎన్టీఆర్ స్టేడియం పేరుని రూపుమాపేందుకోసం స్థానిక వైఎస్ సిపి ప్రజాప్రతినిధులు కుట్ర పని ఎలక్షన్ నోటిఫికేషన్ ఎలక్షన్ మోడు అమలుగా విడుదల రజనీ రాష్ట్ర మాజీ మంత్రి ఆధ్వర్యంలో శిలా ఫలకాలు ప్రారంభించడం జరిగింది ఎలక్షన్ పోడి ఉంటే అప్పటికప్పుడు వాళ్ళు హడావుడిగా శిలా ఫలకాలు పెట్టి ఏదో వైఎస్ఆర్ సిమ్ మేము ప్రారంభించేశామని చెప్పి వీటన్నిటిపైన మేము హైకోర్టులో బిల్ వేయటం జరిగింది అయితే కోర్టులో కేసు పెండింగ్ ఉండంగా విడుదల రజనీ ఎమ్మెల్సీ అప్పిరెడ్డి మేయర్ మనోహర్ నాయుడు మద్దాలగిరి ఎమ్మెల్యే వీళ్ళందరూ కలిసి శిలా ఫలకాల మీద పేర్ల కోసం అన్న ఎన్టీఆర్ గారి పేరుని కోసం వాళ్ళు ఉత్తర పనితే దాన్ని హైకోర్టులో పిటిషన్ వేసి అడ్డుకోవడం జరిగింది ఈ రోజున వాళ్ళ రాక్షస పాలనలో వైసీపీ వైఎస్ఆర్ పేరుని తొలగించి ఎన్టీఆర్ ఎన్టీఆర్ చిమ్ అని నామకరణం ఈ రోజున మహోత్సవ కార్యక్రమం బ్రాహ్మణ చైతన్య వేదిక ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం చేపట్టడం జరిగింది బ్రాహ్మణ చైతన్య వేదిక ఒక కులానికి కోసం పనిచేసే సంస్థ కాదు ఎవరికి ఏ సమస్య వచ్చినా పోరాడే సంస్థ ఈ రోజున మా యూత్ అధ్యక్షుడు బాయిపాటి సాయి గారు పవరన్ రోహిత్ గారు పల్లెవేటి కృష్ణ గారు సత్యం గారు మన విఠల గారు పాల్గొన్నారు ఇప్పటికైనా మేము తెలియజేస్తున్నాం ఎన్టీఆర్ గారి పేరు జోలికి ఎవరైనా వస్తే తీసేస్తామని చెప్పి తెలియజేస్తున్నాం